ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. శౌరికి చిన్నతనం నుంచి దేశసేవ చేయాలని కోరిక. వాడు కూడలి దగ్గర పిల్లలకు దేశసేవ ఉపన్యాసాలు ఇచ్చేవాడు. స్వయంగా సంపాదించే మార్గం చూసుకో, నాతో పొలం పనులకు రా అంటూ వాడిని కోప్పడేవాడు వాళ్ళ తండ్రి. అయితే శౌరికి తండ్రి స్వార్థపరుడిలా కనిపించాడు. ప్రతివాడు దేశం గురించి కూడా ఆలోచించాలి, స్వార్థం మానుకోవాలి అనేవాడు. కొందరు ఊరి పెద్దలు, ఇక్కడ మూర్ఖులకు నీ ఉపన్యాసాలు అర్థం కావు, రాజధానికి వెళ్ళి రాజుగారిని కలుసుకో, అక్కడ నీ శ్రమకి గుర్తింపు లభిస్తుంది అన్నారు. శౌరి రాజధానికి వెళ్ళాడు. ఉద్యానవనంలో రాజుగారిని కలిశాడు. దేశసేవ చేయడానికి ఊరు వదిలి వచ్చాను అన్నాడు. తన గురించి అంతా చెప్పాడు. రాజు శౌరిని అభినందించాడు. కొన్నాళ్లు నా అతిథిగా ఉండు అన్నాడు రాజు. మర్నాడు శౌరి సత్రం ఖాళీ చేశాడు. రాజుగారు వాడిని విడిదికి తీసుకువెళ్లారు. అది చాలా విశాలమైన భవంతి. ఇంటి నిండా సేవకులు. వాళ్ళు ముందు గదిని అలంకరిస్తున్నారు. ఈ భవంతిలో విశ్రాంతి తీసుకో, నేను నాలుగు రోజుల్లో తిరిగి వస్తాను అని వెళ్ళిపోయాడు రాజు. లోపలి గదిలోకి అడుగుపెట్టి నిర్ఘాంతపోయాడు శౌరి. లోపల ఇరవై గదులున్నాయి. అన్నీ బూజుపట్టి ఉన్నాయి. పైగా గబ్బిలాల కంపు. పరదాలు చిరిగి తలుపులు విరిగి గచ్చులు పగిలి ఉంది. పెరడంతా పిచ్చి మొక్కలు. శౌరి పనివాళ్లతో లోపల గదులు శుభ్రం చేయండి అని చెప్పాడు. నాలుగు రోజుల్లో మొత్తం భవంతి శుభ్రపడిపోయింది. కొత్త పరదాలు, కిటికీలు అమిరాయి. పెరడు శుభ్రపడింది. పూల మొక్కలు, పళ్ల మొక్కలు నాటబడ్డాయి. ఆ రోజు రాజుగారు శౌరిని చూడ్డానికి వచ్చారు. ఆయన భవంతిని చూసి అద్భుతంగా ఉంది, భవంతి స్వరూపమే మారిపోయింది అంటూ శౌరిని మెచ్చుకున్నాడు. వీళ్ళు ఇరవై గదులను పాడుబెట్టారు. ముందు గదినే అలంకరిస్తూ కూర్చున్నారు. ఇల్లంతా భూతాల కొంపలా ఉన్నప్పుడు ముందు గది ఎంత అందంగా ఉన్నా ఏం లాభం అని అన్నాడు. నీ నుంచి ఈ జవాబే నేను ఆశించాను. దేశం అంటే రాజధాని నగరం మాత్రం కాదు. ముందు గదిని అలంకరించినట్లుగా రాజధానిని అభివృద్ధిపరుచుకుని ప్రయోజనం లేదు. నువ్వు అన్ని గదులు బాగుపరిచావు, అలాగే దేశంలో ఊళ్ళన్నీ బాగుపడాలి, అప్పుడే దేశం బాగుపడుతుంది అన్నాడు రాజు. శౌరి శ్రద్ధగా ఆయన మాటలు వింటున్నాడు. రాజుగారు మళ్లీ నోరు విప్పారు. ప్రతి వాళ్ళు తమ ఇంటిని ఊరిని బాగు చేసుకోవాలి, అదే నిజమైన దేశసేవ. అందుకు రాజధానికి రావాల్సిన పనిలేదు. అందరూ కలిసి బంజరు భూముల్ని సాగులోకి తీసుకురండి. చదువురాని వాళ్ళకి ఉచితంగా చదువు చెప్పండి. పూడికలు తీయండి. రహదారులు బాగుచేయండి. రోడ్ల వెంట చెట్లు నాటండి. శ్రమదానానికి మించిన సేవ లేదు. దేశసేవ పేరు కోసం కాదు, దేశం కోసం చేయాలి అన్నారు. శౌరి కళ్ల ముందు తెరలు తొలగిపోయాయి. ఈరోజే మా ఊరికి వెళతాను. ఉపన్యాసాలు మాని నడుం కట్టి పనిచేస్తాను. అప్పుడు మా నాన్న కూడా సంతోషిస్తాడు. మా ఊరు వాడా బాగుపడుతుంది అంటూ రాజుగారి వద్ద సెలవు తీసుకున్నాడు శౌరి. శ్రీమాత్రే నమః.